Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మనం చూస్తున్నాం కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మొదటగా చూస్తే onions వెల్లుల్లిపాయలు కనిష్ట ధర రెండు రెండు వందల తొంభై ఏడు, మూడోల ధర వచ్చేసి పదహారు వందల ఇరవై ఆరు, మ్యాక్సిమం ధర వచ్చేసి మూడు వేల యాభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇక్కడ వేరుశనగలు వచ్చేసి మూడు వేల మూడు వందలు, మూడోల ధర వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు, ఆమోదాలు వచ్చేసి వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది, మధ్య ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల నలభై ఆరు రూపాయలు, ఐదు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ రెడ్ చిల్లీ డ్రై వెరైటీ మిరప వచ్చేసి వెయ్యి ఆరు వందలు పద్నాలుగు వేల ఐదు వందల పదిమూడు రూపాయలు, మూడు ధర ఇరవై రెండు వేలు నాలుగు వందల పదమూడు రూపాయలు వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. గ్రౌండ్ నెట్ వేరుశనగ చూసుకుంటే ఇక్కడ మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు అయితే వేరుశనగ వేరుశనగలు అయితే ఉంది. ఇక్కడ మోడల్ ధర వచ్చేసి ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే మోడల్ ధర అయితే ఉంది. ఇక్కడ మనం గరిష్ట ధర చూసుకుంటే వేరుశనగ ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు అయితే ఉంది వేరుశనగ. అదేవిధంగా ఇక్కడ మనం వేరే కందులు చూసుకుంటే గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ మార్కెట్లో అయితే ఉంది. కందులు అయితే తొమ్మిది వేల గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా వేరుశనగలు గరిష్ట ధర వచ్చేసి కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మనం నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు వచ్చేసి కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది తొమ్మిది రూపాయలు, మోడల్ ధర వచ్చేసి మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి మూడు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే బెంగళూరు గ్రామ్ శనగలు వచ్చేసి ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే మోడల్ ధర ఉంది. ఆరు వేల ఏడు వందల నలభై రూపాయలు వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. బ్లాక్ గ్రామ్ ఇక్కడ చూసుకుంటే ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒకటి రూపాయలు అయితే మినిమం ధర అయితే ఉంది. తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒకటి రూపాయలు వచ్చేసి మోడల్ ధర, తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒకటి కూడా మ్యాక్సిమం ధర అనుకో ఉంది. ఇక్కడ కొర్రలు ఫాక్స్ స్టైల్ మిల్లెట్ కొర్రలు వచ్చేసి ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే రేట్ అయితే వచ్చింది. ఇక్కడ సోయాబీన్ చూసుకుంటే ధర వచ్చేసి నాలుగు వేల మూడు వంద మూడు వందల మూడు వందల ఐదు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది కర్నూలు వ్యవసాయ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Friends, please like, share, comment. జై జవాన్, జై కిసాన్, జై హింద్.